చాలా సంతోషం. మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు. మనం ఉన్న సమస్య ఒకటే, ఎవరిని గెలిపించుకోవాలి, ఎవరిని ఓడించాలి. ఈయనేమో కొత్త ముఖం, గాలి అనిల్ కుమార్ గారు భీమసేన లాగా మీసాలు ఇస్తారు జోర్దార్ ఉన్నాయి. గాలి అనిల్ కుమార్ గారు భీమసేనుడు కాబట్టి పాండవుల భాగం కాబట్టి ఆయన పక్కన కృష్ణ భగవాడు ఉన్నాడు, ఆయన గెలుచుకోసం. ఇక మిగిలిన కౌరవులు, దుర్యోధనుడు, దుర్మార్గుడు. ఈయన మన ఎంపీగా నిలబడ్డాడు. బీజేపీ నుంచి ఒక వ్యక్తి నిలబడ్డాడు, కాంగ్రెస్ తరఫున ఒక వ్యక్తి నిలబడ్డాడు. నేను చెప్పే విషయం ఏంటంటే, పది సంవత్సరాలుగా బిబి పాటిల్ గారు మన ఎంపీగా ఉన్నారు. వాస్తవంగా చెప్పాలంటే పోయిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన పార్లమెంట్ లో కాలు పెట్టేటువంటి అవకాశం కలిగింది అంటే అది జూకల్ కాన్స్టిట్యున్సీ, బాన్సువాడ కాన్స్టిట్యున్సీ మాత్రమే. నేను ఆయన కాలు పెట్టే అవకాశం లేదు. కామారెడ్డి నియోజకవర్గం పొక్క, ఎల్లారెడ్డి నియోజకవర్గం పొక్క, ప్రతినిత్యం జహీరాబాద్ పోయి జహీరాబాద్ ఎంపీగా పేరు పెట్టుకున్నటువంటి జహీరాబాద్ బొక్క, నారాయణఖేడ్ బొక్క, అందోల్ బొక్క. ఆయన గెలిచింది ఆరు వేలతో. ఆరు వేలతో గెలవడానికి కారణమైనటువంటి కాన్స్టిట్యున్సీ ఏది బాబు అంటే జూకలు, బాన్సువాడని. నువ్వు పార్లమెంట్ కాలు పెట్టే అవకాశం వచ్చిందంటే జూకల్ కాన్స్టిట్యున్సీ యొక్క ప్రజల ఆశీర్వాదం, బాన్సువాడ ప్రజల యొక్క ఆశీర్వాదం
మీటింగ్ మున్నూరు.
గెలిపించిన. నేను జూకల్ సంగతి తర్వాత చెప్తాను. బాన్సువాడ కాన్స్టిట్యున్సీకి ఆరు వేలతో గెలిచినాం. నా లీడు ఇరవై మూడు వేలు ఎంపీకి, ఇక్కడ పదహారు వేలు. तुमको पांव रखने का पार्लियामेंट में मौका दिया है तो दो कॉन्स्टिट्यूंसी बांसवाड़ा जूकल। నేను ఇవాళ బాధతో మాట్లాడుతున్నా.
నేను స్పీకర్ అయినా ప్రత్యక్ష ఎన్నికల ప్రచారం చేస్తాకు రాదు నాకు రాజ్యాంగం ప్రకారం. నేను పోకపోతే నా భార్య పంపించిన ప్రచారం. ఎప్పుడు నా ఎలక్షన్లో నాకు పోలే బయట, నా ఎలక్షన్లో నాకు బయట పోలే మైక్ పట్టుకో మాట్లాడలేదు. అమ్మ నువ్వు వెళ్ళు, సార్ రాలేదనుకుంటే ప్రజలు, సార్ తరఫున భార్య వచ్చిందని ప్రజలు చూస్తారు, మైక్ పట్టుకొని ఒకటే పాట చెప్పు, భీం పట్టణ గెలిపి అంటే కారు కొట్టుకోటే దాని రెండే ఒకటి చెప్పు, ఆమె మండలంలో తిరుగుతూ ఆమె చెప్పింది. నేను ఇంటికాడ ఉండి ఏం చేసినా ప్రతి గ్రామాల్లో పిలుచుకుంటా, ఇరవై పోయినసారి రాంపూర్ గ్రామంలో వంద రెడ్డి వచ్చింది. నేను మీ ఊరు ప్రచారం కావడానికి అవకాశం లేదు, కండువా కప్పుకునే అవకాశం లేదు స్పీకర్ గా. నాకు వంద లీడ్ ఇచ్చారు, బీ పడకు రెండు వందల లీడ్ ఇవ్వాలి అని ప్రతి గ్రామం నూట ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలు రెండు వందల ఇరవై ఐదు గ్రామాల ప్రజలను నాయకులు కార్యకర్తలు పిలిపించి మా ఇంటి పైన పదిహేను అదే ప్రయత్నం చేస్తే నేను ఎమ్మెల్యేగా పద్దెనిమిది వేల ఆరు వందలు గెలిస్తే ఈయనకు వచ్చినటువంటి నీళ్ళు ఇరవై మూడు వేలు. ఏం తప్పు చేస్తాం? వాళ్ళు ఎవరెవరు పిలిచినప్పుడు ఎవరెవరు సంస్కారం లేనటువంటి వ్యక్తులను ఇరవై మూడు వేలు గెలిపిస్తే నేను బాగా మాట్లాడుతున్నా. నా కాన్స్టిట్యున్సీకి పార్లమెంట్ సభ్యుడిగా ఒక్క రూపాయి నిధులు, ఒక్క రూపాయి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఇవ్వలేదు. మరి దేనికోసం అయిపోయాను? నీ వ్యాపారం చూసుకోవడానికి కోసమా? పైర్లు చేసుకోవడానికి కోసమా? నీ ఆస్తులు కాపాడడానికి కోసమా? మేమంతా బేకూర్లో మనం గెలిపించడం. అరే నేను ఆరు వేలతో గెలిచినా బాన్సువాడ కాన్స్టిట్యున్సీ జూకల్ కాన్స్టిట్యున్సీ లేకపోతే నేను ఓడిపోయేవాడిని. నా ధర్మం, నా కర్తవ్యం ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలకు న్యాయం చేయాలనే ఆలోచనకి ఎప్పుడు వచ్చిందా? ఆయన ఎంపీ ల్యాడ్స్ వస్తే ఎంపీ ల్యాడ్స్ ఐదు కోట్లు అది కూడా లేదు. అంటే ఎడిపోతున్నావు, ఏం సాధిస్తామని మనం ఎంపీ పోటీ చేస్తున్నాం? అన్నం పెట్టినట్టు సున్నం పెట్టేటువంటి నువ్వు మళ్ళీ ఎంపీ కావాలా? ఇక మాకు దొరకలేదు నీకంటే ఎక్కువ.
టికెట్ ఇంకా మనగారు మాకు ఎవరు దొరకలేదా? ఇంకా నిజంగా నేను పదిహేను ఎంపీ ఉన్నా, ఆయన రెండు వేల పద్నాలుగు టికెట్ నా తమ్ముడు మీకు చెప్తాను, నేను బాధతో చెప్తున్నాను. ఇది సమయం అయినా ఉంది. కేసీఆర్ గారు టికెట్ ఇయ్యని చెప్పి పంపించాడు. గణేష్ గుప్తా నిజామాబాద్ అయినా కృష్ణా ఫైనల్ చేశాడు. నేను హనుమంత్ షిండే, ఏను రవీందర్ రెడ్డి, ఇంకెవరు గంప గోవర్ధన్ నలుగురు అడిగారు కేసీఆర్, చిన్న మేము ఫైనల్ చేసినాం, గంప గణేష్ గుప్తాకి ఇచ్చేసామని చెప్పాడు. రెండు వేల పద్నాలుగులో మొదటిసారి హనుమంత్ షిండే గారు నేను అడగంగా అడగంగా ఆయన ఇవ్వలే. నేను అలిగిపోయినా, పాల్పడ అలిగిపోయినా కేసీఆర్ మీద. షిండే చెప్పినా, ఏం రవీంద్ర రెడ్డి చెప్పినా, మీరిద్దరు రోజు కేసీఆర్ దగ్గర ఉండి, వీళ్ళు పాపం రోజు పొద్దున్న అయితే కేసీఆర్ దగ్గర పోవాలి, రాత్రి పది గంటల దాకా ఉండాలి, మనం రావాలి. నేను ఇంటికి వెళ్ళిపోయిన మాట్లాడు వారం పది రోజుల తర్వాత వచ్చి, లేదు సార్ మాకు గెలిపియండి సార్, మేము గెలిపించుకొస్తాం సార్, మా బిబి పాటిల్ చాలా బాగుంది మనిషి సార్ అని బతులాడితే నేను షిండే అతను మాట్లాడితే ఆఖరికి చివరి నిమిషంలో మీరు గెలిపించుకొస్తారా అని చెప్పి ఆ హామీ తీసుకుని టికెట్ ఇచ్చాడు. ఇది మా కర్మ, తెచ్చి కొట్టుకుంటాం మీద. ఆనాడే పొరపాటు చేయకపోయినట్టుంటే నువ్వు ఎక్కడ ఉండేవాడు? నీ అడ్రస్ ఎక్కడ ఉండేది? అంత కష్టపడి టికెట్ తీసుకొచ్చి గెలిపించుకొని రెండోసారి మనం గెలిపించుకొని నేను ఎంపీగా చేస్తే మాకు ఇచ్చిన బహుమానం ఏంటి? మాకు నీ వ్యాపారం కోసమా ఎంపీ? నీ దందల కోసమా ఎంపీ? నీ ఆస్తులు కాపాడుకోవడం కాదు ఎంపీ? అడగంగా అడగంగా మొన్న ఆఖరికి ఆయన బీజేపీ వస్తాకనే తెలియదు. ఒక రోజు రెండో రోజు కలిసాడు, నవ్వుకుంటూ నవ్వుకుంటూ వస్తే నేను నవ్వు నవ్వుకుంటా వచ్చేసాను. నవ్వుడు పాడైపోయి నవ్వెనకాల ఇంత విషయం అనుకోలేదు.
అదే వాళ్ళకి మాకు ఎంపీ ఫండ్స్ అయిన తర్వాత దేవంటే దిష్టి బిజావు సాబ్ అన్నాడు. ఆగని ఇక నేను చెప్తున్నా, అంతకంటే మించి అడగదు ఎప్పుడు ఇయరైనా. నేను ఆరు ఏడు పనులు రికమెండ్ చేస్తే రేపైతే బీజేపీలో పోతాడు కనుక రెండు పనులు సంతకం పెట్టాడు. ఒకటి ఐదు లక్షలు, ఒకటి పదిహేను లక్షలు. ఇక మేము రెండు సార్లు గెలిపించిన దానికి బాన్సువాడ ప్రజల యొక్క బహుమానం ఆ ఇరవై లక్షలు మాత్రమే పదేళ్లలో. అది కూడా కమల్ కాలేదు, గోడ వచ్చింది, గంగ కలిసిపోయింది. దేనికోసం నేను చెప్పి మేము ఎల్లులో ఎమ్మెల్యే అయినాం. మాకు చేత కాదు ఎమ్మెల్యే పదవి చేయడానికి చేత కాదు, మేము ప్రజలకు సేవ చేయడం చేత కాదు, మేము సభ ఇవ్వలేము. నామినేషన్ కూడా వెయ్యం, మేము టికెట్ కూడా తీసుకోము. ఎవరి కోసం చేస్తాం? ఒక పార్లమెంట్ అభ్యర్థి అంటే ఇరవై లక్షల మంది ఓటు ప్రజలు, పన్నెండు లక్షల మంది ఓటర్లు. ఓ ఎమ్మెల్యే అంటే నాలుగు లక్షల మంది ప్రజలు, రెండు లక్షల యాభై ఓటర్లు. మా కథ కాకుండా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో మనం ఒక్కడే పొరపాటు చేస్తున్నాం. ఒక కుండ కొనాలంటే బజార్కి వెళ్ళి కుమారాయణ దగ్గర పది రూపాయల కుండను కొట్టి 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 మంచిగుందా లేకుంటే నీళ్ళు పోతే పగిలిపోతుందా అని కొట్టి కొట్టి చూస్తాం. మంచిగా ఉందనుకుంటేనే పది రూపాయలు పెట్టుకుంటాం కుండలు, ఒక పది రూపాయల కుండలు. మీ జీవితాలను, మీ పిల్లల జీవితాలను, మీ ప్రాంతానికి భవిష్యత్తును మార్చేటువంటి ఎమ్మెల్యే ఎంపీ ఎవడు మంచోడని చెప్తాం కోసం మనం కుండ కొట్టేటప్పుడు చూస్తలేము. ఆ కుండలు కొట్టేట చూస్తే మన బతుకు బాగుపడుతుంది. శ్రీనివాస్ రెడ్డి మనకి పనిచేస్తాడు అనుకుంటేనే ఓట్లేయాలి, లేకపోతే బండకి కొట్టాలి. అయితే ఇంకోటి భయపడతాడు, మన బతుకు భయ బాగుపడుతుంది. ఓటు వేసేవాడు భయపడతాడు, పని చేయకపోతే తంతరు పట్టుకొని బండకి కొడతారు, ఓటు వేయదని చెప్పి ఒక భయం రావాలి, ఆ వాతావరణం తయారు కావాలి. ఇది లేకపోతే గాడిని గుర్రం కొమ్ము గాడిని కట్టేస్తే గాలి కట్టేస్తే ఏ నేను పని చేయకపోయినా నాకు ఓట్లు వేస్తారు. రోడ్డు వెంబడి నాలుగు ప్రచార ఎక్కువ నింపితే జై జై నింపితే ఓటేస్తారు, నేను పైసలు ఇస్తే ఓటేస్తారు, మందు తాగితే ఓటేస్తారు అనుకుంటే మన కర్మ ఎప్పుడు బాగుపడుతుంది, మన పిల్లలు ఎప్పుడు.
దేశానికి స్వాతంత్రం వచ్చి ఏడేళ్ళు కాదు, డెబ్బై డెబ్బై ఏళ్ళు అయింది. మరి ఎందుకు బాగుపడతలేదు? ఐదు వందల నలభై రెండు మంది నలభై మూడు మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. అదంతా చెప్తారు, నేను రైతు బిడ్డనే. నీ ముండమయ్యా రైతు బిడ్డవా? ఎందుకు కనుగొంటారు దేశంలో రైతు బిడ్డలైతే? మీ రైతు బిడ్డలైతే దేశంలో కరువు. మీ రైతు బిడ్డలైతే పేదవాడికి ఉండటానికి ఇల్లు ఎందుకు లేదు? నిజంగా మీరు పేదవాడు పేదవాళ్ళకైతే ఇలా తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, చదువుకోవడానికి స్కూల్ లేవు. ఇవన్నీ ఎటుపోయినాయి? ఇవన్నిటిని సమూలంగా ఆలోచన చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. తెలంగాణ వచ్చిన తర్వాత మనం కూర్చోబెట్టి మాట్లాడుతుంటే ఏం చేయనన్నా, ఏ గుడి ఎక్కడ ఉంది, ఏ బడి ఎక్కడ ఉంది, ఏ బాగా ఎక్కడ ఉంది, ఏ నది ఎక్కడ ఉంది, ఎక్కడ ఏమున్నాయని బాగా చేసి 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 పదేళ్ళ ప్రక్షాళన చేసి దేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి మంచి పనులు మన కేసీఆర్ గారు చేశారు. ఆమె ఏమి కాంగ్రెస్ వారి యొక్క మోసం, దొంగ వాగ్దానాలు, తూట వాగ్దానాలు. ఒకటే మన ప్రజలు చెప్దాం, రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ నంబర్ వన్, కేసీఆర్ గారు పదివేల రూపాయలు రైతు బంధు ఇస్తాను, ఇది సరిపోదు పెట్టుబడికి పదిహేను వేలు ఇస్తాను. ఒకవేళ పదిహేను వేల రూపాయలు కోటి యాభై రెండు లక్షల ఎకరాలకు నువ్వు యాసంగిలు ఇచ్చినట్లయితే పదిహేను వేల కాడికి నా ఓటు నీకే, నా ఓటు నీకే. రైతు తీసుకు రెండు లక్షలు మాఫీ అంటావు, ఓకే, మాఫీ చేస్తే రెండు లక్షల రూపాయలు మాఫీ అయితే మనందరూ కూడా నాయకులు. పండిన ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ అన్నావు, నువ్వు ఇచ్చినట్టయితే కాంగ్రెస్ ఓడిస్తాను. పట్టదారు రైతు బంధు పోతుంది, కౌలు చేసినటువంటి రైతు పాపం ఏడుస్తున్నాడు, ఆ కౌలు చేసిన రైతు కూడా రైతు బంధు ఇస్తా ఎకరానికి పదిహేను వేలు చెప్పినాం, ఇస్తే మా ఓటు నీకే. ఉపాధి కూలీలు పనిచేసినటువంటి లేబర్కు బతకడానికి నెలకు వెయ్యి రూపాయలు ఇస్తా, సంవత్సరం పన్నెండు వేలు ఇస్తాను. ఇప్పుడు ఐదు నెలలు నాలుగు నెలలు అయింది, నెలకు వెయ్యి రూపాయలు ఇస్తే మా ఓటు నీకే.
ఆడబిడ్డలకు లక్ష రూపాయలు కేసీఆర్ ఇస్తాడు, నేను తులం బంగారం ఇస్తా పెళ్లి కన్నాం, ఇచ్చి చూపియు, మా ఆడబిడ్డల ఓటు మా ఓటని నీకే. ప్రతి ఆడబిడ్డకు రెండు వేల ఐదు వందలకి ఇస్తాను, ఇచ్చి చూపియు, మా ఓటని నీకే. యువకులకు నెలకు నాలుగు వేలు ఇస్తాను, నిరుద్యోగ భృతి ఇస్తే మా ఓటని నీకే. మరి ఇవన్నీ ఏం చేయకపోవచ్చు, మీరు చేస్తే ఇక మేము పోటీకే విరమించుకుంటాం, పోటీలో ఉంటాం. నువ్వే మీ ఎంపీ, కాంగ్రెస్ ఎంపీ ఉంటావు, మీరే ఉండండి. మరి హామీలు ఇచ్చి ప్రజలు మోసం చేసి నోటీసు బెల్లం పెట్టి ఓట్లు వేసుకొని ప్రభుత్వం ఏర్పాటు చేసి ముఖ్యమంత్రులై, ఎమ్మెల్యేలై, మంత్రులై మరి మీరు చెప్పిన హామీని అమలు చేయకపోతే ఏం చేయాలి? మన చేతుల్లో ఉన్నటువంటి ఆయుధం ఏంటి? ఓటు. ఓటు ద్వారా వారికి తగిన బుద్ధి చెప్పి చక్కెర నుంచి గిరగిరగా వంటలు చేయండి. అది మన దగ్గర పని. ఇంకోటి బుద్ధి అబద్ధాలు చెప్పండి కాదు, బుద్ధి వస్తుంది. ఏ పోన్లే ఆ రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా చూద్దాం, చేయలేదు. ఎందుకు చేయలేదంటే నాది లెక్క ఉంది. ఆయన ఇచ్చిన హామీలన్నీ చార్ తొమ్మిది హామీలు ఇక్కడ ఉన్నాయి.
Four twenty.
ఇవన్నీ అమలు చేయాలంటే సంవత్సరానికి మూడు లక్షల కోట్లు రావాలి. రాష్ట్ర బడ్జెట్ మూడు లక్షల కోట్లు లేదు. ఎవరి కోసం హామీలు ఇస్తున్నాం, ఏం చేస్తే చెప్తున్నాం? ఆయన కథ గది, మన బిబి పాటిల్ కథ గిది. ఇవాళ ఒక నాయక మనం అనలే, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు సర్వే సత్యనారాయణ కేంద్ర మంత్రి చేసిండు కాంగ్రెస్, ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నాడు. ఆయన అంటే ఇక్కడ వినండి పేపర్లు, ఇవాళ పేపర్, తుమ్మితే ఊడిపోయేది కాంగ్రెస్ సర్కార్. ఇది తుమ్మితే ఊడిపోయేది కాంగ్రెస్ సర్కార్. రాష్ట్రంలో ఎప్పుడు పడిపోతుందో తెలియదు. నడమంత్రం సిరి వచ్చిందని ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే ప్రజలు తగిన బుద్ధి చెప్తారు.
ఇది వాస్తవమే. మన దగ్గర కొంతమంది దొంగలు పోయి విడపోయింది. మన ఎంబడి మన ఓట్లు తీసారు, ఓడించే ప్రయత్నం చేశారు, మలాయి తిన్నారు, పదవులు అనుభవించారు, సంపాదించుకున్నారు. తండ్రికి ఉద్యోగం, బిడ్డకు ఉద్యోగం, కొడుకు ఉద్యోగం అని సంపాదించుకుని ఇలా పార్టీ మారింది, పీడపోయింది. దిగాలకు ఉన్నటువంటి కార్యకర్త మిగిలిన వల్ల మీ పాదాలు కడిగి వస్తున్న తక్కువనే. ఈరోజు అలాంటి వ్యక్తులు మిగిలిన న్యాయం పెట్టారు. మీరు ఎంత ఉన్నారో మేము కూడా మేము అట్లే ఉంటాం. బాగా మా భార్య, పిల్లలు, తమ్ముడు, కొడుకుల కుటుంబ సభ్యులు కాదు. ఈ పార్టీని కాపాడినటువంటి ప్రతి గులాబీ కార్యకర్త, టీఆర్ఎస్ కార్యకర్త మా కుటుంబ సభ్యులే. బాగా మనం తక్కువ అనుకుంటున్నారా? ఏదో మొన్న పొరపాటున ప్రజలు నమ్మి ఏదో కేసీఆర్ కంటే ఎక్కువ చెప్తారని నమ్మి ఈ బక్క బర్రె రెండు లీటర్ పాలిస్తుంది, ఇంకో బర్రె అయితే ఇలా దొడ్డు దొడ్డు నాది కదా. ఆ ఇంటి పెద్ద మనిషి, ఇంటి యజమానురాలు ఏమనుకున్నది, ఈ బక్క బర్రె రెండు లీటర్లు ఇస్తుంది, గడ్డి వేయకుండా పర్వాలేదు, ఈ దొడ్డు బర్రె వచ్చింది, దీనికి పచ్చి గడ్డి వేద్దాం, దాన పెడదాం, ముద్ది పోతాము, దానికి పోతుంది. దానికి పోతే ఎక్కువ దాన పడితే ఇంకోటి పోతే పొడవ పడుతుంది. చూస్తే ఏమున్నది, గొడ్డు బర్రె. మరి రెండు లీటర్లు ఇచ్చేటప్పుడు బక్క బర్రె దూరేసుకుంటుంది, తర్వాత రెండు లీటర్లు ఇస్తే మన చాయ్ పాలు పిల్లలతో తాగుతుంది. ఇది గొడ్డు బర్రె ఆడికి తెచ్చుకుంటున్నారు, బాధపడుతుంది కదా ప్రజలు. బక్క బర్రె తయారవుతుంది ఇంకా మరి రెండు లీటర్లు కాదు ఐదు లీటర్లు ఇస్తే తయారు బక్క బర్రె. ఈ గొడ్డు బర్రెని తన్ని తన్ని బయటకు పంపించినప్పుడే ఆ బక్క బర్రె మనకు ఐదు లీటర్లు పాలు ఇస్తుంది. మన ఏర్పడి పచ్చిగడ్డి బుడిది, మన మంచి కావాలనుకున్న ఏర్పడింది మనకి ఓటు అంతే. కారు గుర్తుగా ఒత్తుడు వదిలితే ఈ గొడ్డు బర్రె పరిగెత్తాలి, దొడ్డు బర్రె పరిగెత్తాలి, ఈ దొంగలు పరిగెత్తాలి. ఇక నరేంద్ర మోడీ పెద్ద మనిషి ప్రధానమంత్రిగా నా వైపు ఉంటుంది.